పెదాల్లో ఒక చిన్ని ప్రశ్నే ఉంది, నీకై క్షణాల్లో పడిపోని మనసే ఏది? ఆ బ్రహ్మే నిన్ను చెయ్యడానికే తన ఆస్తి మొత్తాన్నే ఖర్చే పెట్టుంటాడే. అందాల నీ కంటి కాటుకతో రాసే ఉంటాడే నా నుదిటి రాతలనే. కుంకుమల నువ్వే చేరగా ప్రియా, కోటి వర్ణాలయ్యా నేను ఇలాగా వేకువలా నువ్వే చూడగా ప్రియా, వెండి వర్షాన్నయ్యా వేడుకలాగా కుంకుమలా నువ్వే చేరగా ప్రియా, కోటి వర్ణాలయ్యా నేను ఇలాగా వేకువలా నువ్వే చూడగా ప్రియా, వెండి వర్షాన్నయ్యా వేడుకలాగా. ఓ మౌనంగా మనసే మీటే మధురాల వీణవు నువ్వే, ప్రతి ఋతువున పూలే పూసే అరుదైన కొమ్మవు నువ్వే, బ్రతుకంతా చీకటి చిందే అమావాసై నేనే ఉంటే, కలిసావే కలిగించావే దీపావళి కలనే, జాబిల్లే నీ వెనకే నడిచేనే, నీ వెన్నెల నడిగేనే, నీ వన్నెల నడిగేనే. అందాల నీ కంటి కాటుకతో పైవాడే రాసే నా నుదుటి రాతలనే, కుంకుమలా నువ్వే చేరగా ప్రియా, కోటి వర్ణాలయ్యా నేను ఇలాగా వేకువలా నువ్వే చూడగా ప్రియా, వెండి వర్షాన్నయ్యా వేడుకలాగా కుంకుమలా నువ్వే చేరగా ప్రియా, కోటి వర్ణాలయ్యా నేను ఇలాగా వేకువలా నువ్వే చూడగా ప్రియా, వెండి వర్షాన్నయ్యా వేడుకలాగా.